ఇంకెవరైనా ఫస్ట్ చాలా బ్యాడ్ థింగ్ జరిగింది, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయింది, maybe I'll get a better person అని ఆ గుండె తీసుకెళ్ళి ఇంకొకడు చేతిలో పెడితే వాడు అంతకన్నా మళ్ళీ ఇరగొడితే, మళ్ళీ పగలగొడితే, అండ్ ఫైనలీ కొంతమంది ఏ స్టేజ్కి వచ్చేస్తారంటే ఇలాంటి బ్రతుకు బ్రతకడం కంటే చనిపోతే మేలని లోక ప్రేమల చేత డిసప్పాయింట్మెంట్ ఆఫ్టర్ డిసప్పాయింట్మెంట్, నిరుత్సాహము, కృంగుదలకు లోనైపోయి నేను ఎవరి ప్రేమకు నోచుకోనా, ఇంతగా నేను ఇంత స్వచ్ఛంగా నేను ప్రేమిస్తుంటే నాకెందుకు తిరిగి రావట్లేదు, ఆ ప్రేమ ఎందుకు రెసిప్రోకేట్ అవ్వట్లేదని నువ్వు ఒకవేళ నీ జీవితంలో కృంగుదలలో ఉండి ఈ స్పందన బ్లాసమ్స్ యొక్క లవ్ క్వెస్ట్కి వచ్చినట్లయితే ఈ మెసేజ్ నీ కొరకే. నీ హృదయాన్ని తీసుకువెళ్ళి ఎవరి చేతిలో అంటే వారి చేతిలో పెట్టొద్దండి. నీ ప్రేమ ఎవరంటే వాళ్ళు డిజర్వింగ్ కాదు. నీ ఫస్ట్ లవ్, నీ బెస్ట్ లవ్ ఎవరికి ఇవ్వాలంటే నిన్ను ప్రాణప్రదంగా ప్రేమించిన దేవుడికి ఇవ్వు. దేవునికి నీ ప్రేమనివ్వు. చెప్పు, యేసయ్య నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేను కూడా నిన్ను ప్రేమిస్తాను. దేవుని చేతిలో పెట్టుకో నీ హృదయాన్ని, నీ జీవితాన్ని. నిన్ను దేవుడు నడిపించి నీకెప్పుడు ఏం కావాలో, నీకు ఎలాంటి జీవిత భాగస్వామి రావాలో, ఎవరైతే నిన్ను బంగారంలా చూసుకుంటారో వాళ్ళ చేతుల్లో నిన్ను పెట్టే బాధ్యత దేవుడు తీసుకుంటాడండి. You don't have to bother, you don't have to worry, you don't have to be frustrated. నువ్వు వెతకక్కర్లా సోషల్ మీడియాలో, నువ్వు వెతకక్కర్లేదు ఆ సైట్లో ఈ సైట్లో. You don't have to worry. దేవుడి ప్రేమకు నువ్వు కనెక్ట్ అయితే నీ గూర్చిన పరిపూర్ణమైన బాధ్యత దేవుడు తీసుకుంటాడండి. ఎందుకంటే ఆయన ప్రేమ తల్లి ప్రేమ కన్నా, తండ్రి ప్రేమ కన్నా మిన్నైన ప్రేమ. నాకు తెలుసు కొంతమంది యవనస్తురాండ్రు అమ్మా నాన్నలు మా అమ్మాయికి మంచి హస్బెండ్ని తీసుకురావాలని మంచి కుటుంబం నుంచి చేస్తారు, చాలా గొప్పగా చేస్తారు, లక్షలు ఖర్చు పెట్టి స్తోమతకు మించి చేస్తారు. ఎందుకంటే మా అమ్మాయి అంటే మా ప్రాణం అండి, మంచిగా సెటిల్ చేయాలి, చేస్తారు. చేసిన తర్వాత ఆ అబ్బాయి కుటుంబం మంచిది కానీ వాడు మంచోడుగా ఉండడు, నటిస్తాడు. ఆ రియాలిటీ అనేది నిజ స్వరూపము బయటపడ్డాక ఇక మా అమ్మాయి అక్కడ బ్రతకలేకపోతుంది అన్నప్పుడు ఎంతో బాధపడిపోతారు తల్లిదండ్రులు. మంచిది అనుకొని చేశామే, మంచి సంబంధం అనుకున్నామే, ఇంత నమ్మకంగా బ్రతికాడే, కనబడ్డాడే, ఇదంతా వేషధారణ అని తర్వాత తెలుసుకొని బాధపడతారు. ఒక మాట చెప్పమంటారా? మన బెస్ట్ కోరుకునే తల్లిదండ్రులైనా కొన్నిసార్లు మన కొరకు రైట్ డెసిషన్స్ చేయలేకపోవచ్చు. కొంతమందిని చూసి భ్రమపడి ఇది మంచిదేమో అని కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ అన్నీ తెలిసిన దేవునికి నీ జీవితాన్ని కనెక్ట్ చేసి, అన్నీ తెలిసిన యేసయ్యకు నా ఫస్ట్ లవ్ నువ్వే ప్రభా, నా ప్రేమంతా నీకే, నా హృదయంలో నీకే మొదటి స్థానం ఇస్తున్నా, నన్ను నువ్వు చూసుకొని నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టి చూడు. నేను దానికి నిదర్శనం అండి.
పెరుగుతూ ఉన్నప్పుడు యవనస్తురాలుగా I had the struggles that every girl go through. నేనేం అతీతురాల్ని కాదు, అందరు ఆడపిల్లలు వెళ్ళినట్లే నేను స్ట్రగుల్ గుండా వెళ్ళేదాన్ని. ఎవరైనా మగపిల్ల నన్ను కన్నెత్తి చూడగానే చాలా పిచ్చి కోపం వచ్చేసేది. ఈరోజు కొంతమంది నన్ను ఎవరు చూస్తారా, అందరు చూడాలి చూడాలనుకుంటారు కదా, నేను ఆపోజిట్ అనమాట. నన్ను ఎవరు మగపిల్లలు చూడకూడదు, నన్ను ఎవరైనా 2 నిమిషాలు చూసారంటే కోపం వచ్చేస్తూ ఉండేది నాకు. ఒక్కొక్కసారి అనిపించేది ఒక బుర్కా అయినా తగిలించుకొని తిరిగితే ఎంత బాగుండు, నన్ను ఎవరు చూడరు కదా అనిపించేదండి. ఎవరైనా నన్ను గురించి వేరేలాగా ఆలోచిస్తున్నారని తెలిస్తే చాలా వేదన అనిపించేది నా జీవితంలో. ఎప్పుడు అనుకునేదాన్ని, యేసయ్యా ఒక రైట్ పర్సన్ దగ్గరికి నా లైఫ్ వెళ్తుందా, ఒక మంచి భర్త, నిన్ను కలిగిన భర్త నాకు దొరుకుతాడా? కొన్నిసార్లు రాంగ్ పీపుల్ నా వెంట పడుతున్నారయ్యా, నేను ఎవరికి దొరకకూడదు, ఎక్కడ నేను స్టక్ అవ్వకూడదు నా లైఫ్లో, నాకు సహాయం చేయని ఎన్నోసార్లు నేను ప్రార్థన చేశానండి యేసయ్య సన్నిధిలో. ఇక్కడ మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే ప్రాక్టికల్గా మీ ముందున్న నేను ఒక ఎగ్జాంపుల్. దేనికి ఎగ్జాంపుల్ అంటే, యేసయ్య ప్రేమకు నా జీవితాన్ని కనెక్ట్ చేసి నన్ను ప్రేమించే భర్త ఎవరో ఎక్కడున్నారో నాకు తెలియదు యేసయ్య, కానీ నువ్వు చూసుకో, నువ్వు నడిపించు, నువ్వు చేయి కార్యం అని దేవునికి అప్పగించుకుంటే, నేను యుఎస్కి వెళ్ళాను, డెన్వర్ అనే సిటీలో నేను ఉద్యోగం చేస్తూ ఉంటే నా హస్బెండ్ జాన్ వెస్లీ గారు అక్కడ వాక్యం చెప్పడానికి రావడం చాలా మిరాక్యులస్ అండి. ఆ ట్రిప్లో నా హస్బెండ్కు నేనున్న సిటీ ఐటినరీలో లేదు అసలు, అనుకోకుండా ఆయన అక్కడికి రావడము, అక్కడ దేవుడు మమ్మల్ని ఒక ఫ్యామిలీ ద్వారా కనెక్ట్ చేయడం, ఈరోజు మా ఇద్దరిని, మా కుటుంబాన్ని అనేక మంది లక్షల మందికి దేవుడు దీవెనకరంగా చేశాడు. అందరూ అంటారు, ఇంత అద్భుతంగా మీరు ఎట్లా సెట్ అయ్యారండి ఇంత పర్ఫెక్ట్గా? మేము డేటింగ్ చేసుకోలేదండి, ముందు ఎప్పుడు మేము ఒకరినొకరం చూసుకోలేదు, ఫోన్లో మేము గంటల తరబడి మాట్లాడుకొని నాకు బాగా సెట్ అవుతారని నేను అలా డిసైడ్ అవ్వలేదు. మనకు ఎవరు సెలెక్ట్ చేశారంటే యేసయ్య సెలెక్ట్, పర్ఫెక్ట్ సెలెక్షన్ అండి, పర్ఫెక్ట్. ఎప్పుడు మేము గొడవ పడింది లేదండి, మేము మాట్లాడుకోకుండా ఒక్కరోజు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా 11 సంవత్సరాలు అయింది పెళ్ళి, ఒక్కరోజు కూడా లేదు. ఎందుకు చెప్తున్నానంటే, నన్ను ప్రేమించే యేసయ్యకు నా జీవితాన్ని అప్పగించి ఆయన కనెక్ట్ అయిపోయి ఆయన ప్రేమకు ఆయన నన్ను రైట్ పర్సన్స్తో కనెక్ట్ చేసి రైట్ ప్లేస్లో రైట్ టైంలో నన్ను పెట్టాడండి. హల్లెలూయా. దేవునితో కనెక్ట్ అవ్వకుండా నువ్వు ఎవరితో కనెక్ట్ అయినా నష్టపోతావు.